గుజరాత్ పోర్టులను అధిగమించగల సత్తా మన విశాఖ పోర్టుకు ఉంది. అంటే పశ్చిమ తీరంలోని గుజరాత్ పోర్టులు ఎంత బలమైనవో అలాగే తూర్పు తీరంలోని మన వైజాగ్ పోర్టును కూడా అంతే బలమైన పోర్టుగా మనం తయారు చేయొచ్చు. ప్రస్తుతం మన వైజాగ్ పోర్టు మన భారతదేశంలో ఉన్న 13 పెద్ద పోర్టుల్లో 4వ స్థానంలో ఉంది. కానీ దాన్ని మొదటి స్థానంలో మనం తయారు చేయడానికి ఆస్కారం ఉంది. ప్రస్తుతం మన గుజరాత్ పోర్టు గురించి ఒకసారి వాటిని పక్కన పెట్టి మన వైజాగ్ పోర్టు గురించి ఒకసారి చర్చిద్దాం. ఇప్పుడు మన వైజాగ్ పోర్ట్ అనేది అంతర్జాతీయ గుర్తింపు పుట్టిందనమాట. ఎలాగంటే 2023లోని మన ప్రపంచవ్యాప్త పోర్టుల్లోని మన వైజాగ్ పోర్టు 123వ స్థానంలో ఉండేది. కానీ వైజాగ్కి విశాఖ అనేది ఏపీకి విశాఖ అనేది గ్రోత్ ఇంజిన్ కాబట్టి మనం దీని మీద దృష్టి పెట్టి చేయగలిగితే మనం నెంబర్ 1 పోర్టు కింద తయారు వరల్డ్ టాప్ 10లో తేవచ్చు. ప్రస్తుతం వరల్డ్ వైడ్ పోర్టులు పెర్ఫార్మెన్స్ లిస్టులోని 20 స్థానంలో ఉంది మన వైజాగ్ పోర్టు. 2023లోనే ఉండేది అనమాట. 2022లో 123 స్థానం ఉంటే ప్రస్తుతం అయితే 20వ స్థానం పెర్ఫార్మెన్స్ ప్రకారంగా ఉందన్నమాట. సామర్థ్యం ప్రకారం కాదు, పెర్ఫార్మెన్స్ అంటే బాగా పని చేయగల పోర్టుల్లోని 20 స్థానంలో ఉంది. అలాగే వరల్డ్ బ్యాంక్ ఇచ్చే world wide container port terminal పనితీరు సూచికలో కూడా వైజాగ్ కంటైనర్ 19వ ర్యాంక్ సాధించింది అనమాట. అంటే ఇప్పుడు అనేక కంటైనర్ కంపెనీలు విశాఖని ఎంచుకొని వచ్చాయన్నమాట. The rank 19వ స్థానం రావడం వల్ల, అక్కడ పోర్ట్ పెర్ఫార్మెన్స్ వల్ల, ఈ కంటైనర్ టెర్మినల్ ర్యాంకులు రావడం వల్ల ప్రతి షిప్ యాజమాన్యం ఏమని చేస్తారంటే పోర్టు సామర్థ్యాన్ని నౌక యొక్క టర్న్ అరౌండ్ సమయాన్ని బట్టే ఈ ర్యాంకులు ఇస్తారు. కాబట్టి ఆ తక్కువ సమయంలోనే ఎక్కువ ట్రిప్పులు వేసి అని ఆలోచిస్తూ అది ఆలోచిస్తారన్నమాట. ఎందుకంటే వైజాగ్ పోర్ట్ అనేది ఛత్తీస్గఢ్, ఒరిస్సా, ఎంపీ, తెలంగాణ, జార్ఖండ్, మహారాష్ట్రలకి అందుబాటులోని వైజాగ్ పోర్ట్ ఉంది. అంటే ఇప్పుడు ల్యాండ్ లాక్డ్ కంట్రీస్ అనమాట. ఏది ఛత్తీస్గఢ్ అన్నది, ఎంపీ అన్నది, తెలంగాణ అన్నది, జార్ఖండ్ అన్నది ల్యాండ్ లాక్డ్ కంట్రీ. వాటికి ఏదైనా వస్తువులు కావాలంటే వైజాగ్ పోర్టు నుంచి వెళ్ళాలి. అలాగే మహారాష్ట్ర, ఒరిస్సా వాళ్ళు కూడా మన వైజాగ్ పోర్టును వాడుకోవచ్చు. ఎందుకంటే కొన్ని కొన్ని బైదిల్లాల గనులు కానీ, ఈ మహారాష్ట్ర నుంచి వచ్చే యువతల పక్క నాగపూర్ వీటిలో ఉన్న వస్తువులు కానీ, అటు మహారాష్ట్ర పశ్చిమ తీరంలో కాకుండా తూర్పు తీరం నుంచి ఏదైనా ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ చేయాలని కూడా వైజాగ్ పోర్టే ఉపయోగం. అలాగే ఇప్పుడు గతంలోని 80 లక్షల కంటైనర్లనే హ్యాండిల్ చేసేది. ఇప్పుడు వైజాగ్ కంటైనర్ టెర్మినల్ దాదాపుగా 1,80,00,000 కంటైనర్లు హ్యాండిల్ చేసే సామర్థ్యం జేఎం బక్షి అనే కంపెనీకి ఈ కంటైనర్ టెర్మినల్ ఇచ్చారనమాట. దాని ద్వారా ఈ కంపెనీ యొక్క సామర్థ్యంతో ఎక్కువ హ్యాండిల్ చేయగలుగుతుంది అనమాట. ఇప్పుడు ఇది ఎలాగుందంటే గేట్వేగా ఉందన్నమాట. ఇది 13 నుంచి 14% అభివృద్ధి చెందుతూ ఈ పోర్ట్ అనేది తూర్పు తీరానికి గేట్వేగా ఉంటుందన్నమాట వైజాగ్ పోర్టు. అలాగే మన అన్ని రాష్ట్రాలతో పోటీ పడి, అంటే తూర్పు తీరంలో ఉన్న రాష్ట్రాలతో పోటీ పడి నెంబర్ 1 పోర్టుగా తయారు చేయొచ్చు. దీన్ని నిర్వహిస్తుంది జేఎం బక్షి అనమాట. నేను 1993 అంటే మన మేజర్ చంద్రకాంత్ రిలీజ్ అయ్యే టైంలోని నేను ఈ పోర్ట్లోని ఈ జేఎం బక్షి అనే కంపెనీలోని గుజరాత్లో పనిచేశాను 1993లో. అంటే ఇప్పుడు దాదాపుగా చాలా సంవత్సరాలు అయిపోయింది. 1993 అంటే దాదాపుగా 30 సంవత్సరాల క్రితం జేఎం బక్షిలో పనిచేశాను. ఇదే కంపెనీ జేఎం బక్షి టెర్మినల్ నిర్వహిస్తున్న కంపెనీ. అక్కడ టాటా కెమికల్స్లో పనిచేశాను. అంటే ఆ సామర్థ్యం, అంటే ఆ కంపెనీ యొక్క సామర్థ్యాలు మనకు తెలుసు కాబట్టి చెప్తున్నాను. అలాగే ఈ వైజాగ్ పోర్ట్ గురించి కొద్దిగా హిస్టరీ చూద్దారు. వైజాగ్ పోర్ట్ అనేది మొదటి ప్రపంచ యుద్ధ సమయంలోని మధ్య భారతదేశం నుంచి మాంగనీస్ ఖనిజాన్ని ఎగుమతి చేయడానికి బ్రిటిష్ ప్రభుత్వం వారిచే గుర్తింపబడిన బెంగాల్ నాగపూర్ రైల్వే అనే ఒక కంపెనీ ద్వారా అదే 378 లక్షల వ్యయంతో ఇన్నర్ హార్బర్ని 1933లో నిర్మించారన్నమాట. అక్టోబర్ 1933న సింధియా స్టీమ్ నావిగేషన్ కంపెనీకి చెందిన ఎస్ఎస్ జలదుర్గ అనే నౌక, ప్రయాణికుల నౌక ఈ విశాఖపట్నం రావడంతో ఇక్కడ సముద్ర ట్రాఫిక్ని తెరిచారన్నమాట. అంటే ఈ 1933 డిసెంబర్ 19న ఈ వైజాగ్ పోర్టు స్థాపించారు. 31 బెర్తులు ఉన్నాయి ఇందులో. ఇక్కడ 24 ఏమో ఇన్నర్ హార్బర్లో ఉన్నాయి. 100 హెక్టార్లు ఉన్నమాట ఇన్నర్ హార్బర్. ఈ పోర్ట్ అనేది సహసిద్ధంగా రక్షణ కవచంగా ఉంటుందన్నమాట. ఈ పోర్టుకి ఈ డాల్ఫిన్ హౌస్ రెండు కొండల మధ్యన ఉన్నాయన్నమాట ఇది. అలాగే ఈ వాటర్ ఏమో క్రీక్ ప్రాంతంలోని సహసిద్ధంగా ఉందన్నమాట. ఇది చాలా సహసిద్ధమైనది. అదే నరవగడ్డ అనే నది, అంటే వైజాగ్ జిల్లాలో నరవగడ్డ అనే నది సముద్రంలో కలిసే ప్రాంతంలోనే ఉందన్నమాట ఇది. అందుకనే అక్కడ మనం కొద్దిగా డ్రిడ్జింగ్ చేయగలిగితే మనం ఇంకా పోర్ట్ని ఇంకా అభివృద్ధి చేయించవచ్చు. నెంబర్ 1 తూర్పు తీరం నెంబర్ 1 పోర్ట్ కింద తయారు చేయొచ్చు దీన్ని. ఇది 1933 డిసెంబర్ని ప్రారంభమయ్యి ప్రస్తుతం అలాగ అభివృద్ధి చెందుతూ వార్షిక టర్న్ ఓవర్ 7,35,00,000 టన్నులుగా ఉందన్నమాట 23, 22, 23లోని. అదే దీన్ని వార్షిక టర్న్ ఓవర్ని మనం 20 కోట్ల 30 లక్షలు, 20 కోట్ల టర్న్ ఓవర్ కూడా మనం చేయొచ్చు, సామర్థ్యం చేయొచ్చు. ఇప్పుడు ఈ వైజాగ్ పోర్ట్ని మనం ఈ విధంగా డెవలప్ చేసింది. గుజరాత్ పోర్ట్ని గుజరాత్ పోర్ట్ని కూడా మనం డామినేట్ చేయొచ్చు అనమాట. పోర్టుకి అంతేకాకుండా పోర్టుకి 180 కిలోమీటర్ రైల్వే నెట్వర్క్ కూడా ఉంది. రైల్వే యార్డులను కలుపుతూ నెట్వర్క్ కూడా ఉందన్నమాట. అలాగే ఈస్ట్ కోస్ట్ రైల్వే యొక్క చెన్నై హౌరా లైన్ కూడా ఇది అనుసంధానించబడి ఉంది. అలాగే NH 16కి 12 కిలోమీటర్ల 4-వే లింక్ రోడ్ ద్వారా అనుసంధానించారన్నమాట. దీన్ని 6 నుంచి 8 లైన్ కూడా మనం పెంచవచ్చు.
అలాగే పోర్టుకి 10 మెగావాట్ల సోలార్ పవర్ ప్రాజెక్ట్ కలిగి ఉంది. దీన్ని ఇప్పుడు వైజాగ్లోని అనేక ప్రాంతాలు ఈ పోర్ట్ అండలో ఉన్నాయి. వీటిలన్నింటినీ మనం కరెక్ట్గా వాడితే 1000 మెగావాట్ల సామర్థ్యం గల ప్లాంట్ని మన భవిష్యత్తులో నిర్మించవచ్చు కూడా అనమాట. అలాగే 10 ఎకరాల్లోని కవర్ స్టోరేజ్ షెడ్లు, 20 ఎకరాల్లోని truck terminal parking టెర్మినల్లు, బెర్త్ల ఆధునీకరణ, మల్టీ మోడల్ కనెక్టివిటీ ప్రాజెక్టులు ఇలాగా చేసి ఈ పోర్ట్ని నెంబర్ 1 పోర్టుగా చేయొచ్చు అనమాట. దీని మీద కొంత పెట్టుబడి అవసరం ఉంటుంది. దీన్ని IDF ఏ విధంగా చేస్తుంది అనేది భవిష్యత్తులో చర్చిద్దారు. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.